దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రశస్తమైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభాభినందనలు. God bless you all. దేవుడు మనందరినీ తన యొక్క కృపలో భద్రపరిచి, స్థిరపరిచి, ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్కాలం ఇచ్చి వాడుకును గాక. ఈ శ్రేష్ఠ సమయంలో ఉదయకాలమున యోహాను సువార్త 2వ అధ్యాయము మొదటి భాగంలో ఉన్నటువంటి ఒక మాటను మనం వివరించుకుందాం. ఇందులో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఒక మాట, వారు కానా వివాహానికి హాజరయ్యారు. వివాహంలో ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఒక మాట ప్రభువారు సెలవిచ్చారు. ఆ బాణలను నీటితో నింపుడని వానితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. ఈ యొక్క వాక్యము సందర్భము ఒక వివాహ విషయంలో సందర్భం ఇది. కానీ వాస్తవానికి దీనిలో ఒక ఆత్మీయ పాఠాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. నింపమన్నప్పుడు వారు అంచుల మట్టికి నింపిరి అని ఉంది. నింపిన తర్వాత ఎలాంటి అద్భుతం జరిగిందో మనం చూసాం. ఆ ద్రాక్షరసము మధురముగా మారింది, సమృద్ధిగా మారింది. అందరికీ సరిపోవడానికి ఎక్కువగా అందరికీ తాగగా ఇంకా మిగిలింది. మొదటి ద్రాక్షరసం కంటే కూడా బాగుంది. అయితే ఇక్కడ మనం తెలుసుకోబోయే ఆత్మీయ పాఠంలో ఎన్ని బాణలు అంటే అక్కడ రాయబడిన మాటలు 6 రాతి బాణలు. 6 రాతి బాణలు నీళ్లతో నింపబడ్డాయి. నిజమే. కానీ నేనంటాను, నీ ఆత్మీయ జీవితము మధురముగా, రుచికరముగా, సమృద్ధిగా ఉండాలంటే ఈ 6 రాతి బాణలు 6 పదార్థాలతో నువ్వు నింపవలసిన అవసరం ఉంది. అది ఒకటవ భాగము. ఒకటవ బాణను నువ్వు నింపవలసింది ఏంటంటే ప్రార్థనతో నింపుము. నీ జీవితానికి నువ్వు ప్రార్థన అనే దాన్ని ఆయుధానికి నువ్వు విలువిస్తే, అది నింపబడితే గనక ప్రార్థన నీ పరిస్థితిని మార్చివేస్తుంది. రెండవ బాణ వాక్యముతో నింపు. వాక్యము మనకు జీవాహారం. దాన్ని ఎప్పుడూ మనము సద్వినియోగపరచుకోవాలి. నీ వాక్యమే నన్ను బ్రతికించును, నా బాధలలో నెమ్మదినిచ్చునని భక్తుడైన దావీదు తెలియపరుస్తున్నాడు. వాక్యం మన జీవితాల్లో చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. వాక్యము జుంటి తేనె ధారల కంటే మధురమైంది. అలాగే మత్తయి సువార్త 4:4 కూడా మనుషుడు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చిన మాట వల్ల బ్రతుకును అని మరి యేసు ప్రభువారు స్వయంగా చెప్తూ ఉన్నారు. కాబట్టి రెండవ బాణను వాక్యముతో నింపు.
మూడవ బాణ సన్నిధితో నింపు. సన్నిధి అనగా దేవుని మందిరములో ప్రత్యేకించబడినటువంటి ఒక స్థలం ఉంటుంది. భక్తులు ఎవరైనా ముందుగా వెళ్ళి ఆ సన్నిధిపై చేతులుంచి ప్రార్థన చేస్తారు. హన్నా సన్నిధిలో ప్రార్థన చేసింది. హన్నా జీవితంలో ఎలాంటి అద్భుతం జరిగిందో మనం ఊహించుకోగలం. ఇశ్రాయేల్లో గొప్ప అద్భుత కార్యాన్ని హన్నా చూసింది. శ్రేష్టమైన కుమారుని కనడం, ఆ కుమారుని దైవత్వంలో పెంచడం, ఆ కుమారుడు ఒక ప్రవక్తగా, రాజుగా, సేవకుడిగా, యాజకుడిగా మారడం మనం చూస్తున్నాం. ఈ దినమున సన్నిధి అనుభవము ప్రతి విశ్వాసికి, ప్రతి ఒక్కరికి ఉండాలి. సన్నిధి అనుభవం లేకపోతే ఇంట్లో మనం టీవీల ద్వారా, ఇంట్లో పుస్తకాల ద్వారా, రేడియోల ద్వారా సువార్త విని ఇదే చాలు ఈ రోజు కనుక్కోవడం కాకుండా, నువ్వు వెళుతున్న మందిరాన్ని ప్రేమించి, నీకు వాక్యమిస్తున్న దైవజనుని గౌరవించి ఆ సన్నిధిని నువ్వు ఆనందిస్తే కనుక ఆ వచ్చే రిటర్న్స్, వచ్చే సంతృప్తికరమైన జవాబులు ఎంతో నీ హృదయానికి సంతృప్తిని కలగజేస్తాయి. నాలుగోది తెలియపరుస్తున్నాను, ఇదిగో సువార్త ద్వారా నాలుగో బాణింపు. నువ్వు తెలుసుకున్నది, నువ్వు విన్నది విడిచిపెట్టడం కాదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాటలు రోజుకి కనీసం ఇద్దరికైనా చెప్పడానికి నువ్వు సిద్ధపడి దేవుని యొక్క మాటలు చెప్పు. నీకు వచ్చిన రీతిలో చెప్పు. దేవుడు అంటున్నాడు కదా, నరపుత్రుడు నువ్వు నిలబడి నీతో నేను మాట్లాడతానంటాడు. ఎందుకంటే అయ్యో నేను మాట్లాడగలనా, అయ్యో అందరూ మాట్లాడినట్టుగా ఆ జ్ఞానం నాకు లేదే అని నువ్వు అనుకుంటున్నావేమో. అంత జ్ఞానం నీకు అవసరం లేదు. దేవుడు కొరకు మాట్లాడడానికి నువ్వు నిలవబెడితే ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో ఆయన్ని నీకు తెలియపరుస్తారు. కాబట్టి సువార్త అనేది చాలా అవసరం. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, సువార్త యూదులకు గ్రీసు దేశస్తులకు తెలియపరచడానికి నాకు ఇష్టమై ఉన్నది, ఎందుకంటే అది అవసరం. సువార్త చేయకపోతే నాకు శ్రమ అంటున్నాడు. కాబట్టి నువ్వు మౌనంగా ఉండక నీకు తెలిసిన విషయాలు, నీ జీవితంలో నువ్వు పొందిన మేలులు సువార్త చెప్పు. ఐదవ బాణను నువ్వు దేంతో నింపుతావంటే, ఇదిగో పరిశుద్ధత అనే ఆయుధంతో నింపు. నువ్వు జీవితంలో, నీ శరీరంలో, నీ ఆత్మలో పరిశుద్ధత ఉంచుకో. కపటము, ద్వేషము, అసూయ, నీ హృదయాన్ని పాడు చేసే పాపపు లక్షణాలు నీలో ఉంటే తొలగించుకోమని ప్రార్థిస్తుంది చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనుషులు ఎలా మారారంటే కపటము పోలేదు, ద్వేషం పోలేదు, కక్షలు పోలేదు. ప్రభు నమ్ముకున్నా కానీ అవి హృదయంలో దాచుకొని సమయం వచ్చినప్పుడు అవి బయటకు తీస్తూ ఉన్నారు. ఇలాంటివి దేవుడికి నచ్చవు. నీ హృదయంలో అవేమీ లేకుండా నువ్వు చేయవలసింది నువ్వు చేయి. నీ హృదయాన్ని పరిశుద్ధతో నింపుగా పరిశుద్ధమైన కార్యాలు చేయి. దేవుడికి ఇష్టంగా ఉంటుంది. అది నీ జీవితంలో గొప్ప ఫలింపునిస్తుంది. ఇంకా ఆరో విషయాన్ని నేను తెలియపరుస్తున్నాను. ఆరో విషయం మనం చూస్తే కనుక దేవుడికి ఇష్టమైనటువంటి నైవేద్యము అనగా కానుకలు ప్రభువుకి సమర్పించుకో. నువ్వు మనసారా కృతజ్ఞతతో దేవుడు నీకు చేసిన మేలును పెట్టి నీ ఆదాయంలోంచి శ్రేష్టమైన భాగాన్ని దేవుని సేవ కొరకు నువ్వు ఖర్చు పెట్టు. అది నీకు ఎంతో తృప్తిని, ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే కీర్తనకారుడు మరి కీర్తనకారుడు పాత ఆది కాండంలో, పాత నిబంధన గ్రంథంలో అబ్రహాము కాలం నుంచి కూడా ఈ దశమ భాగము అనేది ఇవ్వడం అనేది మన బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. నూతన నిబంధనలో కూడా అపోస్తలుడైన పౌలు అంటున్నారు, నీ సామర్థ్యం కొలది ఇవ్వమంటున్నారు. కాబట్టి నువ్వు ఇచ్చి దేవుడిని కనపరచడానికి ఆ బాణం నింపమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు 6 బాణాలు అయిపోయాయి. ఇంకా 7వ బాణ ఎవరు అనగా పరిశుద్ధాత్మ దేవుడు. ఈ 6 బాణాలకి నింపవలసిన పదార్థాలన్నీ సిద్ధపరిచి 7వ బాణలో పెట్టు. అప్పుడు నీవు చూడు, ఆ ద్రాక్షరసం మధురముగా ఎలాగైతే మారిందో నీ జీవితంలో కూడా జీవితాన్ని దేవుడు మధురముగా, ఇష్టముగా, సంతోషముగా మారుస్తాడు, సమృద్ధితో మారుస్తాడు. ఎందుకంటే పాత ద్రాక్షరసం తాగిన వారందరూ మరలా తాగి అంటున్నారు, ఏమయ్యా యజమానుడా, ఈ ద్రాక్షరసం ఎందుకు నువ్వు దాచుకున్నావు? మొదటి ద్రాక్షరసం కంటే ఈ ద్రాక్షరసం చాలా బాగుంది అంటున్నారు. ఎస్, మొదటి ద్రాక్షరసం మనిషి చేశాడు, రెండవ ద్రాక్షరసం మనిషి రూపంలో ఉన్న దేవుడు చేశాడు. ఈరోజు నీ జీవితంలోకి దేవుడు ప్రవేశిస్తే నీ జీవితం మొదటి కంటే కూడా, మొదటి స్థాయి, మొదటి స్థితి కంటే కూడా మధురముగా దేవుడు మార్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.